హలో అండి, అందరూ బాగున్నారా? Welcome back to our channel Sarika Ashok vlogs. ఈరోజు వీడియోలో Chicken dum biriyaani recipe అయితే షేర్ చేసుకుంటానండి. చాలా సింపుల్ ప్రాసెస్లో చాలా ఈజీగా చేసేసుకోవచ్చు. స్టెప్ బై స్టెప్ అయితే చూపిస్తాను. ఇక్కడ నేను ఒక కేజీ చికెన్తో అయితే బిర్యానీ చేస్తున్నాను. ముందుగా నిమ్మకాయ ఉప్పేసి బాగా వాష్ చేసుకొని మనం బిర్యానీ దేంట్లో అయితే చేస్తున్నామో ఆ బౌల్లోనే చికెన్ వేసుకొని మూడు టేబుల్ స్పూన్స్ దాకా సాల్ట్ అయితే తీసుకుంటూ ఉన్నాను నేను. రుచికి తగినట్టుగా కారం కూడా ఇక్కడ నేను టూ టేబుల్ స్పూన్స్ అయితే కారం వేసుకున్నాను. అండ్ అలానే కాస్త ధనియాల పొడి అండ్ అలానే దాంతోపాటు ఇంట్లోనే బిర్యానీ మసాలా అయితే చేశాను. దాంట్లో ఏమేమి వేసాను అనేది చెప్తాను, ఆ క్లిప్ అయితే మిస్ అయింది. బిర్యానీ ఆకు, పట్టా, లవంగం, యాలకులు, స్టార్ పువ్వు ఒకటి, అలానే దాల్చిన చెక్క, అన్ని బిర్యానీకి ఏమేమి వేస్తామో అవన్నీ వేసి కోర్స్గా గ్రైండ్ చేసుకోవాలి, ఫైన్గా గ్రైండ్ చేసుకోకూడదు. అండ్ ఆ మిక్స్చర్ని ఇందులో వేసేసుకోవాలి. అలానే అల్లం వెల్లుల్లి పేస్టు కాస్త ఎక్కువ వేసుకోవాలి, ఇదే మంచి ఫ్లేవర్ ఇస్తుంది. నేను ఇందులో పసుపు వేసి గ్రైండ్ చేసుకున్నాను కాబట్టి పసుపు సపరేట్గా వేయలేదు, లేకపోతే మీరు పసుపు కూడా కొద్దిగా వేసుకోండి. ఈ ఉప్పు, కారం, మసాలాలు అన్నీ ముక్కకి బాగా పట్టేలాగా మసాజ్ చేసుకుంటూ కలుపుకోవాలి. ఇప్పుడు ఇలా బాగా కలుపుకున్న తర్వాత ఒక అరచెక్క నిమ్మరసం, ఒకటి మొత్తం వేయాల్సిన అవసరం లేదు, ఒకటి సరిపోతుంది ఒక కేజీ చికెన్కి. ఇది కూడా పిండిన తర్వాత బాగా ముక్కల్ని కలుపుకోవాలి. ఎంత బాగా ఉప్పు కారం ముక్కకి పడితే అంత బాగా ఉంటుంది తినేటప్పుడు. దాని తర్వాత ఒక గుప్పెడు పుదీనా, అలానే కొత్తిమీర కూడా వేసుకోవాలి. అలానే ఒక ఆరు మీడియం సైజ్ ఆనియన్స్ని సన్నగా కట్ చేసుకొని ముందుగానే నేను ఇలా ఫ్రై చేసి పెట్టుకున్నాను. దాని నుంచి ఒక సెవెంటీ పర్సెంట్ దాకా ఇందులో వేసి మిక్స్ చేసుకోవాలి. లో ఫ్లేమ్లో పెట్టి ఫ్రై చేసుకుంటే క్రిస్పీగా చాలా టేస్టీగా ఉంటుంది. ఇది వేస్తేనే బిర్యానీకి మంచి టేస్ట్, ఫ్లేవర్ వస్తుంది. సో ఒక సెవెంటీ పర్సెంట్ బ్రౌన్ ఆనియన్స్ని ఇందులో యాడ్ చేసుకోవాలి. నేను ఒక కేజీ చికెన్కి సిక్స్ మీడియం సైజ్ ఆనియన్స్ని అయితే తీసుకున్నాను. ఇలా పుదీనా, కొత్తిమీర, ఫ్రైడ్ ఆనియన్స్ కూడా వేసుకొని అవి కూడా ముక్కలకి బాగా కలిసేలాగా బాగా కలుపుకోవాలి. దాని తర్వాత ఇప్పుడు ఒక త్రీ ఫిఫ్టీ గ్రామ్స్ కర్డ్ అయితే యాడ్ చేసుకుంటూ ఉన్నాను. ఫ్రెష్ పెరుగు అయితే బాగుంటుందండి, అంటే పులిసిన పెరుగు కాకుండా ఫ్రిడ్జ్లో నుంచి డైరెక్ట్గా తీసివేయకుండా రూమ్ టెంపరేచర్లో ఉన్న పెరుగు, ఫ్రెష్గా ఉన్న పెరుగు వేసుకుంటే చాలా బాగా వస్తుంది ఫ్లేవరు అండ్ టేస్ట్ కూడా. ఆ పెరుగు ముక్కలకి బాగా పట్టేలాగా ఉప్పు కారం అన్నీ వేసి కలుపుకున్నాం కదా, అవన్నీ బాగా కలుపుకోవాలి. అండ్ ఇప్పుడు మనం ఫ్రైడ్ ఆనియన్స్ ఫ్రై చేసుకున్నాం కదా, అందులో నుండి ఒక టూ టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలి. షాజీరా మనం ఉప్పు కారం పసుపు వేసాం కదా, అప్పుడే యాడ్ చేసుకోవాలి. ఆ క్లిప్ మిస్ అయిందని మళ్ళీ నేనైతే కొద్దిగా ఒక టేబుల్ స్పూన్ దాకా షాజీరా అయితే యాడ్ చేశాను అక్కడ. దాని తర్వాత దాన్ని అలా రెస్ట్ ఇచ్చేయాలి. ఎంత ఎక్కువసేపు పెట్టుకుంటే అంత బాగా ఉంటుంది ముక్క జ్యూసీగా, చాలా టేస్టీగా. దాని తర్వాత ఇక్కడ రైస్ కోసం ఒక మూడు లీటర్ల వాటర్ అయితే తీసుకున్నాను. ఇక్కడ నేను ఇక్కడ ఒకటిన్నర గ్లాసు బాస్మతి రైస్కి మూడు లీటర్లు అయితే వాటర్ తీసుకున్నాను. ఇందులో కాస్త ఉప్పు వేసుకొని ఇంకా బిర్యానీ మసాలా అన్నింటినీ ఈ వాటర్లో అయితే వేసుకో. నేను బాస్మతి రైస్ని వన్ అవర్ బిఫోరే వాష్ చేసి సోక్ చేసి పెట్టుకున్నాను. అండ్ అలానే ఈ వాటర్లోనే కొంచెం పుదీనా కొత్తిమీర కూడా వేసుకుంటే ఆ ఫ్లేవరు రైస్కి పట్టుకొని చాలా బాగుంటుంది. ఎసరు ఇలా బాగా తెల్లిన తర్వాత కొంచెం అయితే ఇందులో నుండి వాటర్ తీసి చికెన్ పైన వేసుకోవాలి. నేను ఇక్కడ మీడియం గ్లాస్, ఒక చిన్న గ్లాస్తో ఒక టూ గ్లాసెస్ మనం మ్యారినేట్ చేసి పెట్టుకున్నాం కదా చికెన్ని, అందులో అయితే వేసుకుంటూ ఉన్నాను. చికెన్ బాగా ఉడుకుతుంది. కరెక్ట్గా ఒక టూ గ్లాసెస్, మరీ నిండు కాకుండా అలా ముంచి ఒక టూ గ్లాసెస్ వేసుకుంటే సరిపోతుంది. ఇలా వేసుకోవడం వల్ల ఏంటంటే చికెన్ అడుగంటకుండా చాలా బాగా అయితే కుక్ అవుతుంది. సో ఇలా వాటర్ వేసుకొని పక్కన పెట్టేసుకున్నాను. దాని తర్వాత సైడ్ బై సైడ్ ఏం చేస్తున్నానంటే ఒక మందంగా ఉన్న ప్యాన్ పెట్టుకొని దానిపైన అయితే చికెన్ పెట్టేసుకున్నాను మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని. అండ్ ఇప్పుడు మనం ఎసరు బాగా తెలుతూ ఉన్నప్పుడు వన్ అవర్ బిఫోరే బాస్మతి రైస్ని ఇలా సోక్ చేసి పెట్టుకున్నాం కదా, ఇప్పుడు ఈ రైస్ని ఈ వాటర్లో వేసుకోవాలి. సో ఇలా రైస్ని ఈ ఎసర్లో వేసుకొని ఇది ఒక ఎయిటీ పర్సెంట్ కుక్ అయిన తర్వాత లేయర్ బై లేయరు చికెన్ పై వేసుకోవాలి. మనం కొంచెం కుక్ అయిన వెంటనే వేసేసుకుంటే బాస్మతి రైస్ ఉడకదండి, అలానే ఉండిపోతుంది. సో జాగ్రత్తగా లేయర్ బై లేయర్ కొంచెం కొంచెం ఉడికిన తర్వాత వేసుకోవాలి. ఇలా ఉడికేటప్పుడే రైస్లో ఒక చెక్క నిమ్మరసం పిండితే ఏంటంటే రైస్ వైట్గా కొంచెం బాగా అనిపిస్తుంది చూడ్డానికి. సో ఇలా సైడు చికెన్ పెట్టుకున్నాం కదా, ఇప్పుడు బాస్మతి రైసు ఒక సిక్స్టీ పర్సెంట్ బే ఉడికిన తర్వాత ఒక లేయర్ తీసుకొని చికెన్ పైన వేసుకోవాలి. ఒక లేయర్ వేసుకున్న ఒక రెండు నిమిషాల తర్వాత సెకండ్ లేయర్ వేసుకోవాలి. అప్పటికి ఇంకొద్దిగా బే కుక్ అవుతుంది రైస్ అనేది. సో అలా హాఫ్ కుక్ అయిన తర్వాత మాత్రమే రైస్ని చికెన్ పైన యాడ్ చేసుకోవాలి. లేదంటే బాస్మతి రైస్ అలానే బియ్యం బియ్యంగా ఉండిపోతుంది. ఇలా లేయర్ బై లేయర్ వేసుకున్న తర్వాత మనం ముందుగా మ్యారినేట్ చేసేటప్పుడు చికెన్ని బ్రౌన్ ఆనియన్స్ని కొద్దిగా తీసి సైడ్ పెట్టుకున్నాం కదా, దాన్ని రైస్ పైన వేసుకొని కొంచెం పుదీనా కొత్తిమీర కూడా వేసేసుకోవాలి. దాని తర్వాత ఖచ్చితంగా గీ వేస్తేనే చాలా ఫ్లేవర్డ్గా ఉంటుంది బిర్యానీ అనేది. కాస్త ఎక్కువగానే గీ పడుతుంది, గీ వేస్తే చాలా బాగుంటుంది టేస్ట్. సో కాస్త గీ వేసుకొని పైన మూత పెట్టి మనం ముందుగా వాటర్లో నుంచి రైస్ తీసివేసాం కదా, ఆ వాటర్ అలానే ఉంటుంది. ఆ గిన్నె తీసి ఈ మనం దమ్ పెట్టుకున్న దానిపైన పెట్టేసుకొని ఒక ముప్పై నుంచి నలభై నిమిషాలు అలా వదిలేస్తే చక్కగా కుక్ అయిపోతుంది. చికెన్ కానీ రైస్ కానీ పొడి పొడిగా చాలా బాగుంటుంది. నేను ఇలా దమ్ పెట్టేసి మా రిషిని తీసుకురావడానికి అయితే స్కూల్కి వెళ్ళిపోయాను. వచ్చేసరికి కరెక్ట్గా దమ్ అయిపోయింది. సో ఇక్కడ మా రిషి ఈ మధ్య ఎందుకో స్కూల్కి వెళ్ళడానికి ఏడుస్తూ ఉన్నాడు, వెళ్ళను వెళ్ళనని. స్టార్టింగ్లో బాగా వెళ్ళాడు. సో అదే చెప్తూ ఉన్నాను, ఇక్కడ వెళ్ళేసరికి ఫుల్ ఏడుపులో కూర్చో ఉన్నాడు. సో తను తీసుకొని వచ్చి బిర్యానీ చేస్తాను ఈరోజు నీకు అనేసరికి కాస్త అమ్మూలోంచి బయట వచ్చాడు. సో ఇక్కడ చూపిస్తూ ఉన్నాను కదా, ఈ ప్రాసెస్లో ఒకసారి ఇలా బిర్యానీ చేయండి, చాలా బాగుంటుంది.
ఈజీ ప్రాసెస్ కూడా, తొందరగా కూడా అయిపోతుంది. సో ఇక్కడ చూస్తున్నారు కదా, చాలా పర్ఫెక్ట్గా కుక్ అయింది. రైస్ పొడి పొడిగా, ముక్క కూడా చాలా బాగా ఉడికింది. సో ఇలా ఒకసారి ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో నా కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. ఇదేంటంటే బిర్యానీ అయిన వెంటనే వేసుకుని తినకుండా ఒక అరగంట అలా వదిలేసి దాని తర్వాత వేసుకుంటే చాలా బాగుంటుంది. బట్ మా రిషి ఆకలి అనేసరికి తన వరకు మాత్రమే రైస్ కొంచెం చికెన్ పెట్టించేసాను, తనైతే తినేశాడు. సో ఇదండి ఇవాళ వీడియో. మీకు ఎలా అనిపించింది అనేది నా కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. ఈ ప్రాసెస్లో ఒకసారి బిర్యానీ చేసి మీకు ఎలా వచ్చింది అనేది కూడా నాతో షేర్ చేసుకోండి. అలానే మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.